ఎస్వీఎన్ మీడియా కేబుల్ టీవీ మరియు ఇంటర్నెట్ వినియోగదారులకు, శ్రేయాభిలాషులకు నూతన సంవత్సరం మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. నమస్కారం, ఎస్వీఎన్ న్యూస్కి స్వాగతం. డెబ్బై నాలుగో వార్డ్ దయాల్ నగర్ క్వారీ రోడ్డు గ్రామంలో సంక్రాంతి సంబరాలు ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమంలో జనసేన నాయకులు తిప్పల రమణారెడ్డి మాట్లాడుతూ యువత మంచి మార్గంలో నడవాలని కొనియాడారు. గ్రామ గౌరవ అధ్యక్షులు మరియు గ్రామస్తులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
Sir, welcome to S V N News sir.
Happy new year and Sankranti శుభాకాంక్షలు. గాజువాక పుర ప్రజలందరూ ఈ సంక్రాంతి సంబరాలు బాగా జరుపుకోవాలని, ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా జాగ్రత్త పడాలని, ప్రత్యేకంగా యువతకి చెప్పేది ఏంటంటే మంచి దారిలో నడవాలి. ఈ దేశం, ఈ రాష్ట్రం యువతపై ఆధారపడి ఉంది. కాబట్టి ఏ పని చేయాలన్నా అది యువతకే సాధ్యం. కాబట్టి యువకులందరూ మంచి మార్గంలో ర- నడవాలని ఆశిస్తూ సెలవు తీసుకుంటాను. జై హింద్.
Thank you sir, thank you so much.
అందరికీ కూడా అలాగే సంక్రాంతి శుభాకాంక్షలు. ముఖ్యంగా మన గాజువాకలో కానీ పరిసర పరిసర ప్రాంతాల్లో కానీ యువత ఎక్కువగా ఉన్నారు. యువత ఏంటంటే ఈ రోజుల్లో ముఖ్య పాత్ర పోషిస్తున్నారు ఎక్కడికి వెళ్ళినా. అదేవిధంగా ఒక చదువు పట్ల కానీ, ఒక కుటుంబ బాధ్యతలు కానీ ఏవైనా సరే యువత తన చేతుల్లోకి తీసుకుని మంచి మార్గంలో నడుస్తూ ఈ సమాజాన్ని, తర్వాత ఈ దేశాన్ని ముందుకు నడిపించాలని ఈ సంక్రాంతి సంబరాల్లో ఒక భాగంగా మీ అందరికీ సభాముఖంగా తెలియజేస్తున్నాను. జై హింద్, జై భారత్. మీ అందరికీ ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను.
Thank you sir, thank you so much. Okay sir, action sir.
అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ సంవత్సరం ప్రతి ఒక్కరు కుటుంబము, పిల్లలు, యువత అందరూ కూడా అందరూ సస్యశ్యామలంగా ఉండాలని, ఈ ప్రాంతం, ఈ ప్రదేశం మనం అందరం కుటుంబ సభ్యుల్లాగా రానున్న రోజుల్లో మనం అందరం ఎంతో గౌరవార్థం ఒకరికొకరిని హెచ్చించుకొని గౌరవించుకునే స్థాయిలో యువత ఉండాలి. యువత తప్పుడు మార్గంలో చిన్నతనంలోనే తప్పితే వారి జీవితంలో మళ్ళా సరైన మార్గానికి ఎంచుకోలేరు. యువతకి ఒక సందేశం, నేను ఒక జాతీయ అంతర్జాతీయ క్రీడాకారుడిగా నేను మనవి చేసేది ఏంటంటే, ప్రపంచ పోటీల్లో ఒక ప్రఖ్యాతి పేరు ప్రఖ్యాతులు సంపాదించి ఈరోజు గాజువాక ప్రాంతంలో ఒక శిక్షణ జిమ్ ద్వారా వారికి అందరికీ యువత పాడవకంటూ ఉండడానికి ఒక నిర్మాణం జరిగింది. గవర్నమెంట్ గుర్తించి నాకు స్థలం ఇచ్చి క్రీడాకారుల్ని అనేక క- ఆర్మీలో కానీ, నేవీలో కానీ, పోలీస్ డిపార్ట్మెంట్లో కానీ అనేక మంది క్రీడాకారుల్ని మనం తీర్చిదిద్దాం. కర్ణం మల్లేశ్వరి కూడా మా యొక్క శిష్యురాలే. అలాంటి వాళ్ళు పూజర్ శైలేజ్ కూడా మా శిష్యురాలే. అలాంటి వ్యక్తుల్ని నేను తీర్చిదిద్దాను. ఇక్కడ రాత్రంతా చేపల వేట, పొగలంతా జిమ్ బాట పట్టుతూ మిస్టర్ ఇండియాగా ఒక మత్స్యకారుణ్ణి మిస్టర్ ఇండియాగా గుర్తించి వచ్చింది. అలాగనే పద్దెనిమిది సంవత్సరాలు పదిహారు సంవత్సరాలు కుర్రోడు ఆయన ఒలింపిక్, మినీ ఒలింపిక్ అంటే కామన్వెల్త్ గేమ్లో మెడల్ సంపాదించి ఈరోజు మన ప్రాంతానికి, మన ప్రదేశానికి కూడా ఇంత గౌరవం, కీర్తి వచ్చిందంటే క్రీడాకారుల మీద నెక్స్ట్ యువత పడితో తొక్కకుండా ఉండడానికే ఇలాంటివి ఏదో ఒక క్రీడారంగం కానీ, విద్యారంగం కానీ, చదువు కానీ భవిష్యత్తు మంచి ఆధారపడి ఉంటుందని.